అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీరామనవమి కానుకగా మరో పథకాన్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకుని ఖచ్చితంగా అంటే ప్రభుత్వం శ్రీరామనవమికి మరో కొత్త పథకాన్ని ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినటువంటి పథకం ఉందో దాన్ని అమలు చేస్తామని తెలియజేయడం జరిగింది. అయితే మనకి ఈ యొక్క ఏదైతే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తారా లేకపోతే పెన్షన్లు పెంచుతారా అనేది అయితే తెలియాల్సి అయితే ఉంది. కానీ శ్రీరామనవమి నుంచి మరో పథకాన్ని ప్రారంభిస్తామని ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. అయితే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నది ఏంటంటే ఆల్రెడీ పెన్షన్లు అనేవి ఇస్తున్నారు కనుక, సో ఈ పెన్షన్లు ఎలాగ ఇస్తున్నారు కనుక ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ మహిళలకు కొంతమందిని స్క్రూటినీ చేసి ఉద్యోగం చేసేవారిని, అలాగే ఎవరైతే ఇంటికాడ కుటీర పరిశ్రమలు చేసుకుని చిన్న చిన్నగా మిషన్స్ కుట్టుకుని ఏదో రకంగా ఆదాయం పొందుతున్న వారిని మినహాయించి మిగిలిన ఎవరైతే మహిళలు ఉంటారో అది కూడా మినిమం నలభై ఐదు ఏజ్ నుంచి యాభై ఐదు ఏజ్ మధ్యలో ఉన్న వారిని కేటాయించుకుని వారికి ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇద్దామని ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తుంది అనమాట. సో ఇదే ప్రస్తుతం ఇప్పుడు అయితే ఇదే హాట్ టాపిక్గా తెలంగాణలో అయితే ఉంది. అలాగే వినిపించడం కూడా జరుగుతుంది. అంటే హెచ్సియు వివాదం, అలాగే కొన్ని వివాదాలు ఉన్నాయి. వాటన్నిటిని తప్పు పక్కదారి పట్టించడానికి ప్రభుత్వం అయితే ఈ యొక్క చర్యను అయితే తీసుకోబోతుందని అయితే చాలామంది అయితే ఊహిస్తున్నారనమాట. సో రేపే కదా మనకి, రేపు ఆదివారము ఈ యొక్క శ్రీరామనవమి అయితే ఉంటుంది. దీని ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని అయితే ప్రకటించడమో లేకపోతే అమలు చేయడమో లాంటిదో చేస్తారు. సో ప్రజలు ఇప్పుడు చాలామంది మండిపాటు మీద ఉన్నారు కనుక డైవర్ట్ పాలిటిక్స్ చేయాలి కనుక ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే ఈ శ్రీరామనవమి ఉందో దాన్ని బేస్ చేసుకుని ఒక పథకాన్ని లేకపోతే ఈ రేషన్ కిట్ ఏదైతే ఉందో తొమ్మిది సరుకులు ఏదైతే ఉందో దాన్ని అయితే ప్రకటించబోతున్నారు. సో ఏదేమైనా మనకు ప్రకటన అయితే రాబోతుంది. ఆ ప్రకటన ఏంటనేది నేను చెప్తాను. ఒకవేళ ప్రకటన చేసినట్లయితే దానికి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అన్ని డీటెయిల్స్ వస్తాయి. అప్పుడు మరో వీడియో నేను చేస్తాను. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.